అమృతంగమయ అన్నారు. అంటే అమృతమైనటువంటి స్థితికి నన్ను తీసుకెళ్ళు అని అర్థం. శతమానం భవతి శతాయు పురుష శతేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి అనేది వేద పురుష ఆశీర్వచనం. మనల్ని నిండా నూరేళ్లు బ్రతకమని వేదం ఆశీర్వదిస్తోంది. వేద మంత్రానికి ఉన్న శక్తి గొప్పది కాబట్టి వేదజ్ఞులైనటువంటి పెద్దలకు నమస్కరిస్తే వాళ్ళ చేత ఈ ఆశీర్వచనం పొందుతూ ఉంటాం. అలాగే నిత్యం చేసుకునే సూర్యోపస్థానంలో పశ్యేమ శరద శతం, జీవేమ శరద శతం, నందామ శరద శతం, మోదామ శరద శతం అని చెప్పబడి ఉందన్నమాట. అంటే నిండు నూరేళ్లు ఆ సూర్యుని చూడగలగాలి, నిండు నూరేళ్లు జీవించాలి, అది కూడా ఆనందంగా జీవించాలి అని ఆకాంక్షిస్తాం. ఇలా ఆకాంక్షించటంలో ఎంతో విలువ ఉంది. శుభోదయం అని చెప్పడం, శుభరాత్రి అని చెప్పడంలో కూడా లౌకికంగా కూడా అటువంటి ఆకాంక్షలు ఆధునిక కాలంలో కూడా అనుసరిస్తూనే ఉన్నాం. మంచి మనస్సు నుండి వచ్చే శుభాశీస్సుకి, శుభాకాంక్షలకు కూడా శక్తి ఉంది. దానివలన తప్పకుండా మేలు జరుగుతుంది. ఇది పూర్వకాలపు విషయమే కాదు, ఈరోజు విషయం కూడా అని అర్థం చేసుకోవాలి. బ్రతికి ఉండిన అటువంటి శుభాలు అంటే బ్రతికి ఉండిన శుభములు బడయవచ్చు. కాబట్టి బ్రతికి ఉండటం అంటే ఆయుర్దాయం మొదట కోరదయింది. కోరుకునేది ఏంటంటే ముందు ఆయుర్దాయం. అందుకే ఏ పూజ చేసినా సంకల్పంలో ఆయురారోగ్య భోగ భాగ్యాలు కాంక్షిస్తాం. అందులో ముందు కోరేది ఆయుర్దాయాన్ని. కోట్ల సంపద లభించినా ఆయుర్దాయం లేకపోతే ఏమనుభవిస్తాడు? మరుసటి రోజే మరణించే వాడికి కోట్ల సంపద వలన ఏం ప్రయోజనం ఉంటుంది? ఏమి అనుభవించగలడు? అందుకని మొదట్లో కోరుకోవలసింది ఆయుర్దాయం. మరి నిజమే, ఆయుర్దాయం అనేది కోరుకుంటే వచ్చేదా అనేది మళ్ళీ ప్రశ్న మనకి. దీర్ఘాయుష్మాన్ భవ అని దీవించటం వల్ల ఆయుర్దాయం పెరుగుతుందా అనే సందేహం. ఆయుఃకర్మ చ విత్తం చ విద్యా నిధనమేవ చ పంచైతాన్యపి సృజ్యంతే గర్భస్థస్తైవ దేహినః అని చెప్పబడింది కదా. అంటే ఆయుష్, వృత్తి, ధనం, విద్య, చావు అనేవి ఐదు కూడా జీవి గర్భంలో ఉండగానే నిర్ణయింపబడి ఉంటాయి కదా. మరి ఇప్పుడు దీవిస్తే వస్తుందా అని ప్రశ్న.
ఆయుర్దాయం, మరణం అనేవి ముందే నిర్ణయింపబడితే ఇంకా ఈ ఆశీస్సుల వల్ల కానీ మరే జాగ్రత్తల వల్ల కానీ ప్రయోజనం ఏమిటి అని ప్రశ్న. లలాట లిఖితారేఖ పరిమాష్టం న శక్యతే. నుదుట వ్రాసి పెట్టింది ఎవరూ తొడవలేరని, మార్చలేరని, జరిగి తీరుతుందని మరి కొందరి మాట. ఏది నిజం? కొందరేమో మార్చలేరంటారు, కొంతమంది ఏమో జరిగి తీరుతుంది అంటారు. అంటే ఏది నిజం అంటే సామాన్యునికి వచ్చే ప్రశ్న ఇది. సహజంగా ఆయుష్కు వృద్ధి క్షీణతలు ఉంటాయా? మరి ఉంటేనే దాని విషయంలో జాగ్రత్తలు తీసుకోవటం అవసరం తప్ప అదేమీ లేనప్పుడు అవి ప్రయత్నమే వ్యర్థం కదా అని. ఆయుర్వేదం అనే వైద్య విధానం పేరులోనే ఆయువు ఉంది. ఆయుర్వేదం అనేది ఊసుపోకకు చెప్పిన సామాన్యపు మాట కాదు. వేదాల్లో మొదటిదైన ఋగ్వేదానికి సంబంధించిన ఉపదేశమే, ఉపవేదమే ఇది. ఆయుర్వేదం అంటే ఉపవేదం అంటే ఆయువును గూర్చి తెలుసుకోదగిన విజ్ఞానం దాంట్లో ఉంది. అందువల్ల ఆయువుకు సంబంధించి వృద్ధి క్షయాలు కూడా పరిగణింపదగినవే అని తెలుస్తోంది. లలాట లిఖితమైన ఆయుర్దాయాన్ని ఎవ్వరూ మార్చలేరు అనేది యథార్థమైన మరి మార్కండేయుడు, శంకరాచార్యులు వారు మొదలైన వారు దైవానుగ్రహం వల్ల ఆయుర్దాయాన్ని పెంచుకోవడం చూస్తున్నాం కదా. అంతేకాదు, హనుమంతుడు చిరంజీవి అయ్యాడు, విభీషణుడు చిరంజీవి అయ్యాడు. మరి ఆ చిరంజీవులుగా వరం పొందటం చూస్తున్నాం కదా. ఇంకా విశేషం, ద్వాపరయుగంలో చనిపోయిన సాందీపని గురువు యొక్క పుత్రుని శ్రీకృష్ణుడు బ్రతికించినట్లుగా త్రేతాయుగంలో చనిపోయిన వానర వీరుడు గంధమాదనుని హనుమంతుడు బ్రతికించి తెచ్చినట్లుగా కూడా మనం ఇతిహాసాల ద్వారా తెలుసుకుంటున్నాం కదా. కాబట్టి దైవానుగ్రహం వల్ల కానీ అమోఘ వచనలైనటువంటి ఋష్యాదుల ఆశీర్వచనాల వల్ల కానీ ఆయుర్దాయం పెంచుకోవటం అనేది సాధ్యమే అని వీటన్నిటి ద్వారా మనకి తెలుస్తోంది. కాబట్టే మన పూర్వజులు ఆయురారోగ్య ఐశ్వర్యాభివృద్ధ్యర్థం అని సంకల్పంలో చెప్పుకోవటంలో అనౌచిత్యం లేదని, శతమానం భవతి అంటూ మహనీయుల ఆశీస్సులు పొందటం శ్రేయస్కరమని తెలుస్తోంది. అందుకే అట్టి ఆశీర్వచనాల కోసం పెద్దల ఎడల వినయ విధేయతలతో ఉండాలి, వాళ్ళని గౌరవించాలి, వాళ్ళకి నమస్కారాలు చెయ్యాలి, వాళ్ళ ఆశీస్సులు పొందాలి, ఆ ఫలితాల్ని అనుభవించాలి. అదే శుభం, అదే సౌభాగ్యం, అది గొప్ప విష విషయం. అంటే ఇప్పుడు ఆశీస్సులకి మరి ఫలితం ఉందా లేదా అనేది మనకి అనేక రకాలుగా ఇక్కడ ఉదాహరణలతో సహా మనకి చూపించారు. అందరి ఆశీస్సుల వల్లే మరి చిరంజీవులైన వాళ్ళు ఉన్నారు, భగవంతుని అనుగ్రహంతో చిరంజీవులైన వాళ్ళు ఉన్నారు. మరి ఆ రకంగా ఆయుష్ అనేది నిర్ణయించిన భగవంతుడు బ్రహ్మదేవుడు కూడా చెప్తాడట, ఈ ఆయుష్ అనేది నేను రాస్తాను, దాన్ని మార్చటం నా వల్ల కాదు, మీరు భగవంతుని ఆరాధించితే మీరే మార్చుకోవచ్చు మార్చుకోగలరు, నేను మార్చలేను అని చెప్తాడంట. అలా మరి భగవంతుని ఆశ్రయించి పెద్దలను గౌరవించి వాళ్ళ వాళ్ళ యొక్క ఆశీస్సుల ద్వారా శుభాలను పొందవచ్చు. ఆయుష్ని, ఆరోగ్యాన్ని, శుభాలను, ఐశ్వర్యాన్ని అన్నిటినీ కూడా పొందవచ్చు అని చక్కగా మనకి దీని ద్వారా తెలియజేశారు. అదే శతమానం భవతి అని నూరేళ్ళు జీవించమని వాళ్ళ వాక్కుల ద్వారా ఆయుష్ని పెంచవచ్చు, తప్పకుండా ఆ ఫలితం ఉంటుంది అని గట్టిగా చెప్పారు. అది అమృతంగమయ యొక్క విశేషాల్ని మనం చక్కగా తెలుసుకున్నాం. భగవంతుని ఆశ్రయించాలి, పెద్దలను గౌరవించాలి, అందరి ఆశీస్సులు అనుగ్రహాన్ని మనం పొంది ఆయుష్ని పెంచుకుని ఆరోగ్యాన్ని ఉంచుకుని జ్ఞానాన్ని పొంది భగవంతుని చేరటానికి ఇవన్నీ కూడా చక్కగా సాధనాలు అన్నమాట. అలా భగవంతుని చేరవచ్చు. శుభం. సర్వే జనా సుఖినో భవంతు.